ఫ్రెండ్స్, ఈరోజు సంతకు వచ్చినాం, పోయి చూద్దాం బండి, వీడియో తీద్దాము. నిద్ర లేదు రాత్రి, నిద్ర లేక నాకు వీడియో తీసిన సక్రమంగా లేదు. చూద్దాం బాగానే చెప్తున్నారు. చిట్టుగూరులు ఉన్నాయి. ఎంత నా జత? రెండు వందల యాభై. సరే, ఎంత నా స్వెటరు? పిల్లలకి మూడు వందలు, పెద్దలకి ఐదు వందలా? ఆహా. సంత పర్వాలే ఫ్రెండ్స్, వచ్చిందిలే. ఏడ గుడ్డలు అమ్మేస్తాం, అడుగుదామా? ఎట్లా?
తీసుకోండి.
ఎంతనా?
పది రూపాయలు పడి ఒకటి.
పదివేలు ఒకటి. మేకలా? మేకలా? బాగుండదు. మీవే అన్నా కొన్నారా?
మాపినాడు వాడు కూడా మేపాడు.
ఎవరు వినవి? ఎట్లా చెప్పినా?
తెలద పోయి చెప్పుకున్నాడు.
ఎట్లా కొన్నావునా? రెండు కలిపా? బాగున్నాయి. ఫ్రెండ్స్ చూడండి, నలభై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు. భలే ఉంది ఇది పుట్టి మేక, మేక ఇది. ఎంత అడుగుదాము? ఎట్లా ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావునా? ఇరవై ఒకటి. అదియా? ఇది ముప్పై.
ముప్పై రెండు వేలు.
ఆడవా? మేకలా? ఇది పోతా?
ఇది పో
ఇరవై ఒకటి ఇది. అది
ముప్పై ముప్పై రెండు.
ముప్పై. పది పది. సరే,
నీ పిల్లలు పెరువా?
పన్నెండున్నర అంటుంది. పన్నెండున్నర, పన్నెండున్నర. చెవులు వచ్చిందా మేక? ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు? కొన్నావా? ఎంత ఎంత? పంతొమ్మిది వేలు. చేతులు అంట ముసలోడు, అందుకనే తెస్తే.
ఎట్లానా
పద్నాలుగున్నర ఒకటి.
జత? ఒకటి పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర.
పెద్దగా ఉంది పోతా. ఎంత ఇది? ఎంత ఇది? ఇరవై ఐదా? ఇరవై ఐదు వేలు. నీ అవ్వ వీడియోలు తీసుకుంటా అంటే అడ్డం వస్తారంతా. బాగున్నాయి. అడుగుతాండా ఫ్రెండ్స్ మీకోసం ఈరోజు, బాధపడతారని. ఎట్లా తాత ఇది? మేకప్ పిల్లనా ఇది? ఎట్లా?
అది పది, ఇది ఆరున్నర చెప్తుండ.
అది పది, ఇది ఆరున్నర. ఇది పోతా
ఫారము.
రెండు అవే. అది ఇది ఆరున్నర అంట. ఇది బాగుంది, ఇది అడుగుదామా? ఎట్లా చెప్పినావునా? పద్నాలుగు. మే పోతా పద్నాలుగు. కైసి బోలి మాము, కైసి బోలి
तीस पाँच बोले बच्चे भी छेली सो।
తీసి పాంచా. ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు. రెండు పోతు పిల్లలు ఒక మేక ముప్పై ఐదు వేలు. బాగా చెప్పినాడు తాత. తీసుకుంటారా తాత? గుర్తు పెట్టుకోండి, బాగా తీసుకోండి. బాగా వచ్చినాయి. బకరియా పొట్లే? ఎంత బోలి? ఎంత బోలి జోడా? రెండు కలిపి ముప్పై వేలు చెప్పినాడు. ముప్పై వేలు. ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు?
ఇరవై ఏడు వేలు.
జత ఇరవై ఏడు వేలు. ఇంతకు ముందు తిట్టినారని చెప్పి ఈసారి అడగదాండ, లేకంటే అడగను. కామెంట్స్లో ఏం చేస్తావులే, ఎందుకు పోతావులే అనేసరికి ఏదో కొంచెం ఎమోషన్ అయ్యి ఈసారి తీస్తాండ, లేకంటే అడగను ఆడ. ఎట్లానా? ఎట్లా?
అది పుట్టలే పదకొండున్నర చెప్పినప్ప.
పదకొండున్నర. ఎన్ని కేజీలు పడుతుందో?
పదే పదిహేడు కేజీలు.
పదిహేడు కేజీలా? ఇది పదిహేడు కేజీలు ఏం పడుతుంది ఇది పోయి? నాకే డౌట్ పడుతుంది. తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, మనకేం తెలుసు.
ముగ్గురు ఉండదు అంతే అంతే.
ఎంత చెప్పినావునా?
ఎంత?
రెండు కలిపా? ఒకటా?
కాదు, అయిపోయి ఏ పల్లె అన్నయ్య మామూలు పేపర్కి ఇది
అయిపా
ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
ఓ ఇది పద్దెనిమిది కేజీలు పడుతుందప్పా.
ఏ ఎంత కేజీ పడుతుంది ఇది? ఎంత
పద్దెనిమిది పడుతుంది అది. ఏమో ఇది మామూలుగా ప్రతికుంటే ఎంత పడుతుంది ఇప్పుడు ఇది?
బతికిండేదే అది.
పద్దెనిమిది.
ప్రాణం తూకమా
మాంసం
పాలం తోకము
ముప్పై ఐదు కేలు నలభై కేలు పడుతుందప్ప.
మాంసం ముప్పై ఐదు కేజీలు పడుతుంది ఇది.
ఏంది ఇదా?
ప్రాణం తూకం వేయి,
ఓ వాడి పెట్ట బాగా ఫోటోలా.
ఇట్లా ఛాలెంజ్ల వీడియోలు ఏదో మళ్ళీ అవి ఏడు ముప్పై ఐదు కేజీలు పడుతుంది అది.
ప్రాణం తూకంపా.
ఓ
ఇరవై పైన ఉండొచ్చు అది, మళ్ళీ ఎక్కువ అయితే కష్టమే.
ఎంత ఉంది?
ఛాలెంజ్ వీడియోలు అయిపోతాయి మళ్ళీ. ఛాలెంజ్ పెట్టి ఇక్కడ ఇంకో.
నాలుగు ఇస్తా చూడు.
ఎట్లా ఎట్లా నాలుగు
నాలుగునా? ఇరవై ఎనిమిది బాబు.
నాలుగు కలిపి
చూడు బాబు.
ఎంత చెప్పాబ్బా?
అరవై వేలు వెనకే కదా
ఆరు వేలు అంటే ఏడో అరవై
చెప్పిన మాటలు అడగల్లా, సిగ్గుపడకూడదా?
నాకు. ఎట్లా
ఇక పన్నెండు వేల ఐదు వందలు చెప్పేసిన లాస్ట్.
గొర్రెలా పొట్టేలా?
పన్నెండు పొట్టాను.
ఇప్పుడు ఎంత ఇచ్చావు నా వాటికి?
జత పదమూడా?
నాలుగు బాబు, నా నాలుగు వాటికి ఎంత ఇచ్చావు?
నేను తీసుకునేది కాదులే,
ఆయన అవసరం ఆయన
ఇప్పుడు బాధ ఉంది. మనం తీసుకునేది కదా ఇంకానా. ఎట్లా చెప్పినావునా? రెండు ఎట్లా చెప్పినావా?
నా పదకొండున్నర చెప్పిన.
పదకొండు రెండు.
రెండు చూడు, నేను ఏలేలే తొమ్మిది వేలు.
మేక బలుందా? ఎవరు తినా ఇది? నా మీదేనా? మీదేనా? నా మీదేనా ఇది? ఎవరు చెప్పలే, అది అడగదామంట. ఎవరిది అనేది తెలియకుండా ఎట్లా అడిగా? ఈ వీడియోకి ఒక యాభై లైకులు చేయండి ఫ్రెండ్స్, మీకోసం ఇంత కష్టపడి తీస్తాండా. ఇంకా అడుగుతా నేను రేట్లు. యాభై లైకులు చేసేయండి ఇప్పటికే, నేను చాలా ఎక్కువ వద్దు. ఎట్లానా జత ఎట్లా? ఒకటి ఎట్లా జత? ఎట్లా
పదకొండు వేలు చెప్పు.
జత? పదకొండు వేలు. ఎట్లానా జత ఎట్లా చెప్పినావు? ఒకటి ఎట్లా చెప్పినావు?
ఏ జత వచ్చే పదహైదు వేల ఐదు వందలు చెప్పిన.
పదహైదు వేలు ఐదు నూరు. పొట్టేళ్ళా? పొట్టేలు పేరు.
పదహైదు వేల ఐదు వందలు చెప్పినాడు. పెద్ద గ్యాంగే ఉంది. పొట్టేళ్ళు ఎట్లా, గొర్రెలు ఎట్లా, మేకలు అట్లా, ఒకటి ఒక రేటు. పొట్టేళ్ళు అయితే రేటు పెరుగుతుంది, మేక అయితే పెరుగుతుంది, అదే మేక పోదు అయితే మేక అయితే తగ్గుతుంది. అట్లా అన్నీ అవే. ఇంకా చూద్దాం. మేకనా పోతు ఎంత?
పోతు పోతు పదకొండున్నర చెప్పిన.
పదకొండున్నర. అవి మీవేనా ఒక్కవియా?
అవి మనం
సరే అడిగితే చెప్తారు, నేను అడిగినలే. ఇరవై ఏడు వేలు అంట మూడు కలిపి.
ఇరవై ఏడు ఇస్తారు
ముప్పై ఒకటి అడిగితే లేదంట. మూడు కలిపి మూడు కలిపి నాలుగు కలిపా నాలుగు కలిపి ముప్పై ఒకటికి అడిగితే లేదంటే ఇంకా ఏమిస్తాడో ఏమో. నాలుగు కలిపి ముప్పై ఒకటికి అడిగినా కూడా ఇలేదంట. మ్యాక్సిమం ముప్పై ఐదు అట్లా ముప్పై రెండు ముప్పై మూడుకి తెగొట్టచ్చు. మేక పోతాను అవి
మేక పోతుంది.
ఎట్లా చెప్పినావునా?
పంతొమ్మిది వేలు చెప్పిన.
రెండు కలిపా. అది మేక, ఇది పోతు. అడుగుదాము, ఏడు అడుగుదాము ముసలి తాత. అది మేక, ఇది పోతా తాత? ఎట్లా చెప్పినావు మేక పోతు?
పదహైదు పదహైదు పదహైదు
పదహైదు పదహైదు. మేక పదహైదే, పోతు పదహైదే, రెండు కలుసుకుంటేనేమో. దిస్ తాత not showing his face.
ఏమి ఇస్తావు చెప్పు అంటే నేను అడగను, నువ్వే అడుగు.
చెప్పనా దీన్ని పక్కదాన్ని?
చెప్పు, ఎంత ఇస్తావు
నువ్వు దీన్ని చెప్పు,
చెప్తున్నా నేను. నువ్వు అడుగు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఎంత ఇస్తావు చెప్పు.
నువ్వు చెప్పాను
నేను చెప్పేది వద్దు, నువ్వు ఒకటి న్యాయంగా చెప్పు.
నువ్వు చెప్పు, నేను ఎట్లా బేరం చెప్పేదే?
చేతులు నేను పదహారు వేలు ఇన్నాను.
పదకొండున్నర పెట్టిస్తావా?
ఒకదా
పదకొండున్నర.
పన్నెండు వేలు పదమూడు వేలతో ఎన్ని తోలుతావు అట్లా? ఎన్ని కేజీలు పడుతుంది? నువ్వు డబ్బే వద్దు, పోసుకొని డబ్బు ఎన్ని కేజీలు?
పదమూడు వేలు అంటాడు ఆయన, పదకొండున్నర.
చెప్తే తగడానికి देखना है समय.
ఉమ్.
జత పదన్నర,
కాబట్టి తోలేమన్నా.
జత పదన్నర అంట. మొలాలి కొనేసినారనా? ఎట్లా కొన్నారనా?
నాలుగునా?
నాలుగా? ఎట్లా జత? పదకొండున్నర. ఒకటి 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 పదకొండున్నర అంట. యా ఊరోళ్ళు? ఏపీ వాళ్ళేలే. చిన్న పిల్లలు. ఎట్లా కొన్నారనా? ఎంత కొన్నారా? నాలుగు వేల. పోతుంది మేక. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అవక పోదాం మనండి. ఈ ఒక తీలే నేను వీడియో. మేకలా పోతులానా? ఎట్లా ఒకటి మూడు కలిపి ఎట్లా? ఎట్లా ఒకటి?
ఒకటి ఈ రెండు పద్నాలుగు పద్నాలుగు చెప్పినా.
పద్నాలుగు పద్నాలుగు. అవి మీవేనా? అవి ఎట్లా? అవి ఎట్లానా? ఒకటి
అవి ముప్పై ఒకటి చెప్పినాయి.
రెండు కలిపి ముప్పై ఒకటా? ఇవి పద్నాలుగా? పద్నాలుగు రోజులు ఇరవై ఎనిమిది, పదహైదు రోజులు ముప్పై ఒకటి, పదహైదు వెయ్యి రూపాయలు పెరిగిపోయింది. ఇక పదహైదు అంటే పద్నాలుగు అంట. సర్లే పోదామండి. మనం కొనేదిలే ఏం లే, ఊరికి వీడియో. తుమారే ఎత్నా?
బీస్ పై దో హజార్.
ఏకా
పోతు పిల్ల పెద్దనా? ఐదు వేల అన్నులు పెద్దనా?
ఐదు వేల అరనూరు. అప్పుడు చూసిండే పోతే ఇదే అడిగినాంలే, మళ్ళీ మళ్ళీ అడగకూడదు, ముసలోడు బాధపడతాడు.
ఏ నూరు నూరు
పద్నాలుగు వేలు కూడా లేదంట.
ఎంత చేస్తావు నీకు? ఇది కల్లా అది కల్లా
నాకు ఇదే కావాలి.
అడుగు.
ఎంత చెప్తే ఆడతా.
నువ్వు అడుగు. చెప్పరా ఇప్పుడు.
లోపల చెప్తే
అలా చేయకుండా చచ్చిపోతా పాపం. కాకీలు అనలే నన్ను.
ఐదు వేలు ఏం తప్పు ఏముంది?
నాకు మళ్ళీ ఉంది పోతా.
ఎట్లు చెప్పినావునా? ఎట్లు చెప్పినావు?
ఇరవై చెప్పిన.
ఇరవై ఐదా? ఇరవై ఐదా? ఇరవయా?
ఇరవై.
ఇరవై. ధన్యవాదములు. ఎట్లు చెప్పినావునా?
ఒకటా?
ముప్పై మూడు రెండు కలిపి. ధన్యవాదములు. పిల్లలు అడగం. ఏ शैली बकरी है, कितना है? साढ़े तीन।
అందరు పడతాను.
कैसे भैया ये? इसके बच्चे हुआ कितना है? तीन मिला कैसा? हाँ, बारह हजार तीन मिला का। పన్నెండు వేలు అంటే ఇది ఒక ఆరు వేలు అనుకో, అది మూడు మూడు అనుకో, ఇది ఒక ఆరు వేలు, అది మూడు మూడు. బాగుంది. సరే బాయ్ బాయ్. హోటల్ ఉన్నాయి తినేసుకుందాం. ఈ వీడియోకి లక్ష వ్యూస్ వస్తే దీంట్లో మంచి పొటేలు లేదంటే మేక మేకపోతు మీకు ఫ్రీ గిఫ్ట్ నేనే ఇస్తా ఎవరో సబ్స్క్రైబర్స్కి. అదే ఈ వీడియోకి వన్ మిలియన్ వ్యూస్ వస్తాయి, వన్ మిలియన్ వ్యూస్ వస్తే పదివేలు గిఫ్ట్ ఇస్తా. ఎందుకు వస్తాయి? రావు. మినిమం ఒక పదివేలు వ్యూస్ వచ్చినా కూడా చాలు ఫ్రెండ్స్. మీలో ఒకరికి ఒకరికి లేకుంటే ఐదు మందికి హండ్రెడ్ హండ్రెడ్ నేను ఫోన్పే చేస్తా. వచ్చినప్పుడు చూద్దాంలే, రావు కానీ నమ్మకాలు లేవు మాకే. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే చూసినారు కదా, ఈ వీడియోలో మీకు నేను కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి చెప్తాను చూడండి. నా వీడియోకి పదివేల వ్యూస్ వస్తే ఒక ఫైవ్ మెంబర్స్ని నేను సెలెక్ట్ చేసి పర్ హెడ్కి హండ్రెడ్ రూపీస్ నేనైతే ఫోన్పే చేస్తాను. దాని తర్వాత ఒకవేళ ఈ వీడియోకి వన్ ల్యాక్ వ్యూస్ వస్తే ఈ గొర్రెల్లో ఈ మేకల్లో ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో ఒకటి కొన్ని నేనైతే ఒకరికైతే గిఫ్ట్ ఇస్తాను అనమాట. ఒకరికి వన్ మిలియన్ వ్యూస్ వస్తే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మినిమం టెన్ థౌజండ్ వ్యూస్ వచ్చినా కూడా నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్ లేదా టెన్ మెంబర్స్ నేను ఏదో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ట్రై చేస్తాను. వన్ మిలియన్ వ్యూస్ వచ్చినాను రెండో మూడో మేక పిల్లలు గొర్రె పిల్లలు కొని అయితే మీలో ఒకరో ఇద్దరికో ముగ్గురికో అయితే గిఫ్ట్గా నేనే ఇస్తాను, ఫ్రీగా ఇస్తాను ఫ్రెండ్స్. నేను కొని మీకు ఇస్తాను ఫ్రెండ్స్, కంపల్సరీ. ఇది నా ఛానల్లో గుర్తు రాసి పెట్టుకోండి, నేను ఇది చెప్పినా జరుగుతుంది. వ్యూస్ వచ్చినప్పటికీ అంతవరకు లేదు.